జరుగుతున్నది. కానీ దేవుని దృష్టిలో పెద్దలు అనే వాళ్ళు ఏం చేయాలో తెలుసా? పాస్టర్ గారు లేనప్పుడు సంఘాన్ని నడిపించగలిగేటువంటి సామర్థ్యంలోకి రాగలగాలి. పాస్టర్ గారితో పాటు సహకారులుగా ఉండాలి. పాస్టర్ గారితో పాటు సువార్తకు వెళ్ళాలి. పాస్టర్ గారితో పాటు ప్రార్థన చేయాలి. పాస్టర్ గారితో పాటు సంఘ బాధ్యతలన్నీ కూడా తీసుకోవాలి. డబ్బులు లెక్క పెట్టడమే కాదు, ఆ వచ్చిన డబ్బుతో కార్యక్రమాలు చేయడమే కాదు, 100 రూపాయలేమో సంఘానికి ఖర్చు పెట్టి 50 రూపాయలు నీ జోబులు వేసుకోవడం కాదు. కార్యక్రమాలు జరిగినప్పుడు పిల్లరా సగం సగం బిర్యానీలు మాసాలు తీసుకెళ్లి ఎంజాయ్ చేయడానికి కాదు పెద్దలు. పెద్దలంటే దేనికనంటే దేవుని యొక్క పని చేయడానికి దేవుని చేత ఎన్నుకోబడిన వారు. అందుకే తోటి పెద్దనైనా నేను అంటాడు. యెరూషలేములో ఉన్నటువంటి సంఘానికి కాపరైనటువంటి పేతురు ఎత్తిన మాట ఏంటో తెలుసా? తోటి పెద్దనైనా నేను, దేవుడు మిమ్మల్ని నియమించింది మంద మీద పెత్తనం చేయడానికి కాదు, మీరు మందకు మాదిరిగా ఉంటారని అని చెప్పి వాళ్ళకి హెచ్చరిక చేసి, చిన్న పిల్లలారా అంటే విశ్వాసులారా, విశ్వాసులైన మీరు పెద్దలకు లోబడి ఉండుడి, సేవకుడికి లోబడి ఉండుడి, ఎందుకంటే మిమ్మల్ని క్రమంగా నడిపించేది వాళ్ళు కాబట్టి. కాబట్టి ఈరోజు సమాజంలో రకరకాల మనుషులు ఉన్నారు. సాక్ష్యం లేనివాడు పెద్దే, రాత్రులు సందడా.